Hello hi friends, welcome to my channel Sri garden. ఇదిగోనండి పాటింగ్ మిక్స్ రెడీ చేస్తున్నానండి. మట్టి దీనికి ఒక 10 సంచులు పోసామండి పాటింగ్ మిక్స్. 100 టబ్బులకండి సరిపోయేటంత పోసాను. ఈ మిగతాదంతా vermi compost and potting mix, mixed soil అన్నీ ఇంకా రెడీగా ఉన్నాయండి. ఇప్పటి మట్టుకైతే సరిపోయేంత పోసాను. ఇదిగో టబ్బులండి, టబ్బులు అన్నీ తెచ్చిపెట్టాను. అన్ని కూరగాయల మొక్కల కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేశానండి. అన్నీ సెట్ చేసామండి మట్టిని. ఇవి దాదాపుగా 100 ఉంటాయండి. అన్ని మొక్కలు పెట్టొచ్చు అని చెప్పేసి అన్ని రకాల మొక్కల కోసం అని సెట్ చేశానండి ఇవి. వీటిని అన్నింటినీ సెట్ చేయాలి. అక్కడ వెండ వెలుతురు ఉండే ప్లేస్లలో సెట్ చేసుకోవాలండి. మట్టి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూపించాను కదా మొన్న, ఇంకా ఉందండి. అదంతా రీపాటింగ్ చేయడానికి కావాల్సిన cocopeat, vermi compost and potting mix ఇవన్నీ అవేనండి. ఇంకొక 10 బ్యాగులు ఉన్నాయి, అవన్నీ తీసి మళ్ళీ మట్టి రెడీ చేయాలండి. ఇంకా ఇవన్నీ మొక్కలండి, నారు. ఇదిగో ఇదంతా వంకాయ నారు, మిరప, ఇది మిరపనండి. ఇంకా మిరప పెద్దగా కాలేదు. వంకాయ, చిక్కుడుకాయ, ఇదంతా పాలకూర, చుక్కకూర, ఇదంతా నారు, బెండ, ఇవన్నీ వచ్చినాయండి. వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా నారు సెట్ చేయాలండి. ఈరోజు పెట్టేస్తానండి. ఇది వరకు కొన్ని పెట్టాను, ఒక 50 బకెట్లు పెట్టాను. ఇదిగో ఇవి మిరపనారండి. ఇవి ఈ బకెట్లలో, ఇందులో చుక్కకూరది, ఇవి మిరపనారు. వీటన్నిటిలో నారు పోసానండి. ఇవి నారు పోసాను, పెద్దగా అవుతున్నాయి. ఇంకా ఈ వర్షాలకి ఇది పెట్టేసేయాలి, సెట్ చేయాలి. ఈరోజు అన్నీ పెట్టేస్తానండి. ఈ నారంతా తివ్వాలండి. ఇందులో నుండి బాగా ఎక్కువగా పోసిన నారు ఉంది కదా, ఇదంతా తీసేయాలి. ఇది తీసేసి మిగతా బకెట్లో ఆ విధంగా సెట్ చేయాలండి ఇట్లా. ఇది చుక్కకూరనండి. ఇది డైరెక్ట్గా బాగానే వచ్చింది. ఒక 4 మొక్కలేమున్నాయి ఇందులో.
ఇది క్యాబేజీది ఉందండి. ఇప్పుడు అన్నీ తీసి పెడతానండి, పెట్టి చూపిస్తానండి. ఇవంతా ఇప్పుడు తివ్వాలి, ఇంకా తీస్తూ వీడియో తీయడం రాదని ముందు తీస్తున్నానండి ఇదంతా. ఈ మొక్కలు మట్టుకు చాలా పెద్దగా అయినాయి. ఇగో వంకాయ ఏదండి, ఇగో ఎంత పెద్దగా అయినాయి. ఇందులో నుండి ఒక్కొక్క రెండు రెండు ఉంచాలి, ఒక్కొక్క పాట్లో రెండు ఉంచి మిగతా ఈ వంకాయ టమాటా నారు అంతా తీసేస్తానండి. ఇదిగో ఇలా ఎంత పెద్దగా అయింది చూడండి. టమాటా నారు, వంకాయ నారు అన్నీ ఈరోజు తీసేసి వాటిలన్నిటి పెట్టేసేయాలండి. ఇదిగో ఇక్కడ మా ఇగో చిక్కున్నారండి ఇది. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.